Welcome to N S R news.
Jogulamba Gadwal జిల్లా గట్టు మండలం రాయపురం గ్రామంలో రాత్రి పన్నెండు గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఆటో బోయ లక్ష్మణ గుడిసెను తగలబెట్టారు. దీంతో గుడిసెలో ఉన్న బియ్యం, వంట సామాన్తో సహా అన్నీ ఖాళీ బూడిదయ్యాయి. ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలంటూ రాయపురం గ్రామ ప్రజలు కోరుతున్నారు.
మండలం మాది రాయపురం గ్రామం. రాత్రి పన్నెండు గంటలకు ఎవరు లేని ఒక మనిషి పండుకున్నాడు గుడిసెలో. పండుకుని ఉంటే వెనక అగ్గి తగలబెట్టి వెళ్ళిపోయినారు. ఆ సమయంలో ఎవరు చూడలేదు. ఇంటి పక్కల వాళ్ళని ఇంకా ఆయన ఇంట్లో ఉన్న ఆయన భయపడి ఇంటి పక్కల వాళ్ళని లేపి గుడిసెకి నీళ్లు కొట్టినాడు.
నిన్న రాత్రి శనివారం పన్నెండు గంటల సమయంలో జోగులంబ గద్వాల్ జిల్లా గట్టు మండలం రాయపురం గ్రామంలో బోయ ఆటో లక్ష్మణ్ అనే చిన్న పేదరికానికి సంబంధించిన వ్యక్తి కట్టుకోవడానికి ఇల్లు ఉన్న చేతగానప్పుడు ఏదో జమ్ము గుడిసె కప్పుకున్నాడు. ఈ జమ్ము గుడిసెని గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి పన్నెండు గంటల సమయంలో అందరూ పండుకున్న టైంలో వచ్చి వెనక సైడు ఏదో పోసి అంటించిండ్రు. అంటించిన వెంబడినే ఆయన ఒక్కడే ఉన్నాడు. వాళ్ళ తల్లి, వాళ్ళ అతని భార్య, అతని పిల్లలందరూ అల్మారికి జాతర పోయినారు. జాతర పోయిన సందర్భంగా అతను ఒక్కడే ఇక్కడ పండుకున్నాడు. ఇక్కడ పండుకోవడం వలన అతనికి వెచ్చగా ఇది వెచ్చగా కావడం వలన లేచి చూసిండు. అంతలోపే మళ్ళా పక్కలున్న వాళ్ళందరినీ పిలుచుకొని నా గుడిసె అంటుకున్నది అన్నట్టు అందరికి మా అందరికి మా ఇంటి పక్కనే ఉంటాము, చుట్టుపక్కలనే మేమంతా వచ్చి కాసి దాన్ని నీళ్లు కొట్టి వాటర్ ట్యాంక్ నీళ్ళు ఇడిచి నీళ్లు కొట్టి కాసి అంతా ఇచ్చేయడం జరిగింది.
చుట్టుపక్కల వాళ్ళకి Telugu.
ఊర్లే గోల భూ అడుక్కునికే అడుక్కొచ్చుకొని తినాల. మరి ఇప్పుడు అట్లా ఉంది మరి పరిస్థితి.
పండుకుని నాకు ఇచ్చారు.